ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నైట్ చూడు. ఓకే.
మరి గత దశాబ్ద కాలంగా మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల్లో ఉన్న క్రైస్తవ సమాజం, అలానే స్నేహితులు, మిత్రులు, బంధువులు, ఇది మన ఊరు, ఇది మన పండుగ అనేటువంటి నినాదంతో మత సామరస్యాన్ని అవలంబిస్తూ ఈ ప్రత్యేకమైన సంవత్సరాంత నెలల్లో చక్కని భక్తి కార్యక్రమాలు జరిగించడం మనం చూస్తున్నాం. మరలా ఈ సంవత్సరం మనందరికీ తెలుసు, డిసెంబర్ ఇరవై ఐదు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జననాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రీ క్రిస్మస్ జరిగించాలని బందరు క్రైస్తవ సమాజ పెద్దలు నిర్ణయించడం జరిగింది. సో ఈ క్రిస్మస్ కార్యక్రమం ఐక్య క్రిస్మస్ వేడుక మీరు చూడొచ్చు. ఐక్య క్రిస్మస్ వేడుక దీనికి మనము డిసెంబర్ పదిహేనో తారీఖు అనగా వచ్చే ఆదివారం సాయంత్రం నాలుగున్నర ఐదు గంటల నుండి జిల్లా కోర్ట్ సెంటర్ ఆంధ్ర మహాదేవాలయం దగ్గర నుండి గొప్ప ర్యాలీగా బయలుదేరి అక్కడ నుండి కోనేరు సెంటర్కి వెళ్ళి కోనేరు సెంటర్లో ప్రత్యేకమైన ఈ క్రిస్మస్ వేడుకను మనం కలిగి ఉంటాం. ఈ వేడుకకు ప్రత్యేక దైవ సందేశకులుగా దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు రాజమండ్రి నుండి వస్తున్నారు. సో ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమంలో సాంప్రదాయపరమైన సాంస్కృతికమైన తీన్మార్, అలానే కోలాటం, అలానే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జనన విధానాన్ని నాడు ఎన్నో సంవత్సరాల క్రితం బెత్లెహేంలో జరిగిన దాన్ని మన కనులకు కట్టే ప్రయత్నంగా ఓ మేంజర్, దాన్ని వెంబడిస్తూ వెళుతున్నటువంటి ఒంటెల మీద జ్ఞానులు, ఇవన్నీ కూడా ఆవిష్కృతం అవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో మీరందరూ కూడా మా సంతోషంలో పాల్పొంది ఎటువంటి భేదం లేకుండా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఆకాంక్షిస్తూ అందరికీ, క్రైస్తవ సమాజానికి, పట్టణ వాసులకు, అదే రీతిగా రెండు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మా యొక్క ప్రియ భారతదేశ పౌరులకు ఆహ్వానాన్ని ప్రకటిస్తుంటున్నాను.
చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇలా ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని చేయడానికి మాకు మోటివేషన్ ఉంటుంది. Thank you and don't forget to subscribe Chanakya channel.